మా పూర్వీకులు విజ్ఞులు అని హిందువులు చెప్పగలరు. మీ తాతగారు గొప్ప ఆయన, మీ నాన్నగారు గొప్ప ఆయన, మీ పూర్వీకులు గొప్పలు, నేను మీరు అందరం చెప్పగలం. అలాగే మీరు కూడా ప్రకటించగలగాలి. మీ నాన్న యేసు నమ్మలేదు కాబట్టి నరకానికి వెళ్తాడని చెప్పేటువంటి పోరంబోకు మీ తాత గొప్పడని ఎలా చెప్తావు? అందుకు వ్యతిరేకిచ్చేది, ఊరికే కాదు. నువ్వు ఒక్కడే పరలోకం వెళ్తావా?
వినాలి మరి మీరు రాధా మనోహర్ గారు గురుగారు చెప్తుంది ఖచ్చితంగా మీరు వినాలి. ఎందుకంటే మొన్న నన్ను కూడా చాలా ఫోన్లు చేసి థ్రెట్ చేశారు స్టూడియోకి.
RADHA MANOHAR DAS నోరుంది కదా అని చెప్పి నోటుకొచ్చినట్టు మాట్లాడబాక. మా నాన్న తాత ముత్తాతలు పోరం బోకులు అని చెప్పి ఏ క్రైస్తవులకి చెప్పారు? BIBLE గురించి సరైన అవగాహన లేకుండా నువ్వు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నావు. BIBLE లో వాక్యాలు ఏం చెప్తా ఉన్నాయో ఒకసారి చూడు. రోమపత్రిక రెండో అధ్యాయము పద్నాలుగు పదిహేను పదహారు వచనాలు కనుక గమనిస్తే స్క్రీన్ మీద పెడతా చదువుకో. వాళ్ళు మనస్సాక్షిని బట్టి తీర్పు పొందుకుంటారు. BIBLE ఏదైతే చెప్పిందో ఆ ప్రకారంగా వాళ్ళు జీవించి ఉంటే కనుక ఖచ్చితంగా దాన్ని బట్టి తీర్పు పొందుకుంటారు. అలాగే ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము పన్నెండు పదమూడు పదమూడు వచనాలు కనుక గమనిస్తే క్రియలను బట్టి తీర్పు పొందుకుంటారు అని BIBLE చెప్తా ఉంది. ఒకవేళ మా నాన్న మా తాత ముత్తాతలకి యేసుక్రీస్తు గురించి తెలియకపోతే, ఆయన పరిశుద్ధత గురించి, ఆయన చెప్పిన మార్గం గురించి తెలియకపోయినా సరే, దేవుడు కోరుకున్న విధంగా, BIBLE దేవుడు కోరుకున్న విధంగా వాళ్ళు జీవించి ఉంటే కనుక ఖచ్చితంగా ఆ ప్రకారంగా వాళ్ళు తీర్పు పొందుకుని పరలోకాన్ని సాధిస్తారు. ఒకవేళ వాళ్ళు చెడ్డగా జీవించి ఉంటే, మనస్సాక్షి చెప్పినా సరే వాళ్ళు చెడ్డగా జీవించి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు నరకానికే పోతారు. మా నాన్నకి తాతకి ముత్తాతలకి మీ హిందూ గ్రంథాల గురించి తెలియదు, మీ హిందూ గ్రంథాలు ఏముందో తెలియదు, వాళ్ళని చదవనివ్వలేదు, మీరు సంస్కృతం పేరు చెప్పి శూద్రులు అని చెప్పి వాళ్ళని చదవనివ్వలేదు. కాబట్టి వాళ్ళకి మీ దేవుళ్ళ గురించి తెలియక మీ దేవుళ్ళు ఫాలో అయ్యారు. కానీ వాళ్ళు మంచిగా జీవించి ఉంటే కనుక, వాళ్ళ ఆత్మసాక్షిని బట్టి వాళ్ళ మనస్సాక్షిని బట్టి మంచిగా జీవించి ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళు పరలోకమే వెళ్తారు. మీ భాషలో చెప్పాలంటే మోక్షానికే వెళ్తారు. కానీ RADHA MANOHAR DAS నువ్వు ఉన్నావు కదా, పరిశుద్ధమైనటువంటి దేవుడి గురించి తెలిసినప్పుడు కూడా, BIBLE గురించి తెలిసినప్పుడు కూడా, ఏ లోపం లేని దేవుడి గురించి తెలిసినా కూడా, నాలో పాపం ఉంది నిరూపించ నాలో పాపం ఉంటే నిరూపించమని చెప్పి సవాల్ చేసినటువంటి యేసుక్రీస్తు గురించి తెలిసి కూడా నువ్వు వినకుండా నోటుకొచ్చిన మాట్లాడుతూ ఉన్నావు కదా. నువ్వు మారకపోతే కనుక ఖచ్చితంగా నరకానికే వెళ్తావు, గమనించు. ఇక నన్ను నమ్మకపోతే నరకము, నమ్మితే పరలోకం అని చెప్పావు కదా, అది హిందూ గ్రంథాలు కూడా బోల్డు చోట్ల ఉంది, చాలా చోట్ల ఉంది. స్క్రీన్ మీద తమ్మునేలు పెడుతున్నా, ఆ వీడియో లింక్ కావాలంటే మీరు డిస్క్రిప్షన్లో చూడండి, వీడియో చూడండి. అది అన్ని గ్రంథాలు చెప్పబడిన విషయాలే. అయితే నమ్మటం అంటే దేవుడు చెప్పినట్టు నడుచుకోవటం. BIBLE ప్రకారంగా నమ్మి యేసుక్రీస్తుని తెలిసినా సరే ఆయన చెప్పినట్టు నడుచుకోకపోతే ఖచ్చితంగా నరకమే అని చెప్పి BIBLE చెప్తా ఉంది. ఆ రెఫరెన్స్ కూడా స్క్రీన్ మీద పెట్టి చూడండి. కాబట్టి నోరుంది కదా నోటు కూర్చొని మాడబాక. కాబట్టి ఇది విషయం మిత్రులారా. Thank you.